Welcome to A9TV. మార్చి 1వ తేదీ నుండి ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో పరీక్షలు రాయనున్న విద్యార్థుల కోసం RTC బస్సులు నడపాలని జిల్లా రవాణా శాఖ అధికారి సుధాకర్కి బీజేఎంసీ భారతీయ మజ్దూర్ సెల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు షేక్ ఖలీఫాతుల్లా బాషా, రాష్ట్ర కార్యదర్శి షేక్ సిద్దాంబితో కలిసి వినతి పత్రం అందజేశారు. పరీక్షలు రాయబోతున్న విద్యార్థుల కొరకు RTC బస్సులు నడపాలని భారతీయ మజ్దూర్ సెల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు షేక్ ఖలీఫాతుల్లా, రాష్ట్ర కార్యదర్శి షేక్ సిద్దాంబిల వినతిపై జిల్లా రవాణా శాఖ అధికారి సుధాకర్ స్పందించారు. విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా బస్సులు నడుపుతామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా భారతీయ మజ్దూర్ సెల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు షేక్ ఖలీఫాతుల్లా బాషా మాట్లాడుతూ, ఇంటర్మీడియట్ పరీక్షలు రాస్తున్న విద్యార్థులతో గ్రామీణ ప్రాంత విద్యార్థులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, అటువంటి వారి కోసం ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు బస్సులు నడపాలని కోరారు. అలాగే విద్యార్థిని విద్యార్థులు పరీక్షలు బాగా రాసి మంచిగా ఉత్తీర్ణులు కావాలని, మంచి ర్యాంకులు సాధించాలని వారికి శుభాకాంక్షలు తెలిపారు. వీరి వెంట శివనాగరాజు కూడా ఉన్నారు.
మార్చి 1వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు జరుగుతున్న ఇంటర్మీడియట్ పరీక్షల సందర్భంగా ఈరోజు మన విద్యార్థుల కోసం భారతీయ జనతా మజ్దూర్ సెల్ తరఫున, రాష్ట్ర శాఖ తరఫున మన ప్రకాశం జిల్లా RTC RM Sudhakar బాబు గారిని కలిసి మరి 1వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు విద్యార్థుల ఇంటర్మీడియట్ పరీక్షల్లో భాగంగా వాళ్ళకి గ్రామాల నుంచి మరి ఎగ్జామ్ సెంటర్లకి రావడానికి బస్సు వసతులు టైం ప్రకారము కల్పించాలని చెప్పి మరి వారిని కోరడం జరిగింది. దాని మీద మన RTC RM గారు సుధాకర్ గారు వారు కూడా స్పందించి అవసరమైతే ఎక్కువ బస్సులు పెట్టి విద్యార్థులకు సమస్యలు రాకుండా టైం ప్రకారం ఎగ్జామ్ కి హాజరయ్యే విధానంగా ఆయన నేను ప్రయత్నం చేస్తానని చెప్పి హామీ ఇచ్చారు. దానికి భారతీయ జనతా మజ్దూర్ సెల్ తరఫున RTC RM Sudhakar బాబు గారికి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మేము ఈ ప్రకాశం జిల్లాలో ఉన్న 42,000 మంది విద్యార్థులు 1వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులు 2 సంవత్సరాలు కలిపి ఎగ్జామ్స్ కి హాజరవుతున్నారు. వాళ్ళందరూ కూడా RTC బస్సులను మరి ఆ టైం ప్రకారం ఉదయాన్నే 7 గంటల నుంచి మరి అందుబాటులో ఉంటాయి. వారి ఆ బస్సులను వినియోగించుకుని ఎగ్జామ్స్ మరి బాగా రాయాలని చెప్పి మంచి ర్యాంకుతో పాస్ అవ్వాలని వాళ్ళకి భారతీయ జనతా మజ్దూర్ సెల్ తరఫున బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను.